అందరికీ నమస్కారం. నేను మీ Dr. Hari, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. ఇక్కడ చూడొచ్చు, రీసెంట్ గా నేను సర్వే చేసి ఇచ్చినటువంటి బోర్ పాయింట్ అండి. ఈ ఊరు వచ్చేసి కేశవపూర్ గ్రామం, మండలం వచ్చేసి రాయపర్తి, జిల్లా వచ్చేసి వరంగల్ జిల్లా అండి. అయితే ఇక్కడ ఈ పరిసర ప్రాంతంలో నేను దాదాపు మూడు నాలుగు పాయింట్లు సర్వే చేయడం జరిగింది. మూడు నాలుగు మూడు నాలుగు పాయింట్లు సక్సెస్ అండి. చూడొచ్చు, ఈ పాయింట్ రీసెంట్ గా నేను సర్వే చేసి ఇచ్చినటువంటి పాయింట్ అండి. మూడు రోజుల కిందట దాదాపు అంటే ఎంత ఎన్ని ఇంచులు పడ్డది, ఎంత డెప్త్ లో పడ్డది? ఫోర్ హండ్రెడ్ మొత్తం టోటల్ గా ఇక్కడ గ్రనైటిక్ ఫార్మేషన్ చుట్టూ గుట్టలు ఉండబట్టి డీపర్ లో రికమెండ్ చేయడం జరిగిందండి. మూడు వందల అరవై నుంచి నాలుగు వందల ఫీట్లు అయితే రికమెండ్ చేయడం జరిగింది. దాదాపు రెండు వందల యాభై నుంచి స్టార్ట్ అయింది వాటర్,
రెండు వందల ఇరవై నుంచి స్టార్ట్ అయింది.
రెండు వందల ఇరవై నుంచి స్టార్ట్ అయింది అంటున్నారు రైతు అయితే. సో నాలుగు వందల వరకు అయితే వేసుకోవడం జరిగింది. దాదాపు రెండు ఇంచుల వాటర్ అయితే పడ్డదండి. కంటిన్యూ ఫ్లోయింగ్ దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టిన మోటార్ ఇంతే ఫ్లో అవుతా ఉందండి. సో సంతోషం. చెప్పండి అన్న, అంటే మీకు ఎట్లా అనిపించింది సర్వే విధానం కానీ, బోర్ పాయింట్ కోసే విధానం కానీ, సక్సెస్ రేట్ గురించి కొంచెం చెప్పగలరా?
చాలా బాగా అనిపించింది,
కొంచెం గట్టిగా
అక్కడ కట్టారు అది కూడా.
గట్టిగా
చాలా బాగా అనిపించింది. ఫోర్ పాయింట్ ఇంతకుముందు నేను ఎప్పుడు తీసుకోలేదు, ఫస్ట్ టైం తీసుకున్నాను. కొందరు రావులగూడెం సైడ్ వేసిన వాళ్ళు వాళ్ళు చెప్తే నేను సార్లు పిలుచుకోవడం జరిగింది.
దగ్గరగా
సార్ వచ్చి ఒక మూడు నాలుగు పాయింట్లు నాకు మార్క్ చేసి ఇవ్వడం జరిగింది.
ఏంది మీరు మరి
దాంట్లో ఒకటి ఒకటే ఫస్ట్ పాయింట్ ఇక్కడ వేసుకోమని చెప్పడం జరిగింది. ఇది మంచి సక్సెస్ అయింది.
ఎంత
ఇంకా బాగా రెండు వాటర్ పడ్డాయి నాకు, మంచిగా ఉన్నది. ఎవరైనా పిలిచాలంటే రైతులు సంప్రదించవలసిందిగా కోరుతున్నాను.
సంతోషం. సో చూశారు కదా రైతు మిత్రులారా, మీకు కనుక ఇలాంటి వాటర్ కావాలంటే మీరు తప్పకుండా మీ యొక్క భూమిలో క్వాలిఫైడ్ జియాలజిస్ట్ ను పిలిపించుకొని సర్వే అయితే చేయించుకోండి. క్వాలిఫైడ్ జియాలజిస్ట్ తోని సర్వే చేయించుకుంటే తప్పకుండా మంచి రిజల్ట్ పొందే అవకాశాలు ఎంతైనా ఉంటుందండి.
రాగరా.
సో ధన్యవాదాలు, thank you.